ఈరోజు మనం పాలిటీ టాపిక్ అయినటువంటి రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి నేర్చుకుందాము. రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రతి రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తుంది. 73వ రాజ్యాంగ సవరణ 1993 ప్రకారం ఏర్పాటు చేసిన చట్టంలోని ఆర్టికల్ 243K మరియు ఆర్టికల్ 243ZA రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాటును వివరిస్తుంది. ఇది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 ప్రకారం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఏకసభ్య కమిషన్. జీతభత్యాలు: హైకోర్టు న్యాయమూర్తుల వేతనాలకు సమాన స్థాయిలో ఎన్నికల కమిషన్ వేతనం ఉంటుంది. తొలగింపు: రాష్ట్ర ఎన్నికల కమిషన్ను హైకోర్టు న్యాయమూర్తిని తొలగించిన పద్ధతిలోనే పార్లమెంటు తొలగిస్తుంది. విధులు.